భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ గారికి కలవడానికి వచ్చాం. ఎస్టీ సంఘాల ఐక్య వేదిక, లంబాడ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ. మేము ఒక ఫిర్యాదు చేయడం జరిగింది. DMHO ఇది ఐదో షెడ్యూల్లో ఉన్న ప్రాంతం. ఇక్కడ ట్రైబల్ DMHO రెగ్యులర్ పోస్ట్ ఉంటే ఆ రెగ్యులర్ పోస్టును బదిలీ చేసి సత్తుపల్లి సూపరింటెండెంట్కి ట్రైబల్ అధికారి చేయడం జరిగింది. దీంట్లో పెద్ద గిరిజన జాతికి అన్యాయం జరిగిందని కూడా నేను తెలియపరుస్తా ఉన్నా. ఖమ్మం జిల్లాలో ఓసీ సామాజిక వర్గం సంబంధించిన అధికారి మన శిరీష మేడం గారు అక్కడ డ్యూటీ ఖమ్మము డిప్యుటేషన్ మీద కొత్తగూడెం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా డిఎంహెచ్ఓగా పది పదవి చేస్తూ ఉన్నారు. దీంట్లో మాకు నష్టం జరిగింది. ఆ డిప్యుటేషన్ ఎందుకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో డిఎంహెచ్గా మేడంకి ఎందుకు తీసుకున్నారు, దీని వెనక ఉన్న మతలబు ఏంది అని మన ఇక్కడ కలెక్టర్ గారికి మెమో వేయడం జరిగింది. దాంతోపాటు ఈ జిల్లాలో వాస్తవంగా అనేక అంశాలు ఉన్నాయి హెల్త్ సంబంధించింది. దాంట్లో జిల్లా స్థాయిలో వైద్యంలో ఇక్కడ ఉన్న DMHO చేపట్టి అధికారులు భయప్రాంతానికి గురి అవుతూ ఉన్నారు. దాంతోపాటు ఏదైనా హెల్త్ సంబంధించిన టెండర్ ఉంటే టెండర్ లేకుండా ఏకపక్షం వాళ్ళ సొంత బంధుత్వాలకు పెయింటింగ్ విషయంలో రా జిల్లాలో ఉన్న ఆసుపత్రులకు పెయింటింగ్ విషయం కాంట్రాక్ట్ ఎలాంటి నోటిఫికేషన్ లేకుండా డైరెక్ట్ చేయడము, ఎవరికి నచ్చితే ఎవరు ఇచ్చే కాసులు ఆశపడి వాళ్ళని డిప్రెషన్ చేయడము, ఎవరైనా ఇచ్చే కాసులు పడి కాంట్రాక్ట్ ఉద్యోగాల్ని ఎలాంటి నోటిఫికేషన్ ఇవ్వకుండా భర్తీ చేయడము, అనేక అంశాలు కూడా ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా హెల్త్ శాఖలో జరుగుతూ ఉన్నది. ఈ శాఖకు సంబంధించింది విషయాలను జిల్లా కలెక్టర్ గారికి మేము మెమోరాండం రూపంగా వేయడం జరిగింది. ఆ మెమోరాండంలో అనేక అంశాలను కూడా పొందుపరిచినాం. దాంతోపాటు ఇది ట్రైబల్ ట్రైబల్కి సంబంధించిన ఇది పోస్టుని ఓసీ సామాజిక వర్గాన్ని డిప్రెషన్ మీద వేయడంలో గతంలో ఉన్న హెల్త్ డైరెక్టర్ గడల శ్రీనివాస్ రాజకీయంగా ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేయాలని ఓసీ సామాజిక వర్గం తెచ్చి రాజకీయాలుగా బీఆర్ఎస్ ప్రభుత్వ అధికారికంగా ఆ, అధికారికంగా ఒక కార్యకర్తగా పనిచేసినట్టు ఇక్కడ ఉన్న DMHO Sirisha madam BRS కార్యకర్తగా పనిచేసింది. ఈ అనేక అనేక అంశాలు, అనేక విషయాలు ఈ జిల్లాలో హెల్త్ శాఖలో అవకతవకలు జరుగుతూ ఉన్నది. ఆ అవకతవకలతో పాటు అనేక అవినీతి అక్రమాలు రోజు పేపర్లో వస్తున్నది. ఆ అవినీతి అక్రమాలని ఎలుగులో తేయాలని, దానికి సంబంధించిన శాఖమైన చర్యలు తీసుకోవాలని మన జిల్లా కలెక్టర్ గారి, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ గారికి, అలాగే హెల్త్ శాఖ సంబంధించిన హైదరాబాద్ కమిషనర్ గారిని కూడా లేఖను పంపించడం జరుగుతూ ఉన్నది. దాంతోపాటు ఈ జిల్లాలో గిరిజనులకు డిఎంహెచ్గా ఇవ్వాలని కూడా మేము రాష్ట్ర ప్రభుత్వానికి కోరుతూ ఉన్నాం.